హలో ఆల్, నమస్తే అందరికీ. హీరో ప్రభాస్ పేరుకే పాన్ ఇండియా స్టార్, కానీ చూస్తే చాలా సింపుల్గా ఉంటారు. బయట కావచ్చు, మీడియాలోనూ పెద్దగా కనిపించరు. సినిమా రిలీజ్ టైంలో తప్పితే డార్లింగ్ని చూడడం కూడా చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఫుడ్ విషయంలో సహ నటీనటుల్ని ఆశ్చర్యపరిచే ప్రభాస్ నిర్మాతలకు ఎప్పుడూ అండగా ఉంటాడు. తాజాగా ఒక నిర్మాత కోసం తన పారితోషికాన్ని తగ్గించుకున్నాడనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఇది నిజమేనా? బాహుబలి తర్వాత పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ వసూళ్లకు తగ్గట్లే తన రెమ్యునరేషన్ కూడా పెంచాడు. వంద కోట్ల మార్క్ ఎప్పుడో దాటేశాడని టాక్. రీసెంట్ బ్లాక్ బస్టర్ కల్కి two eight nine eight A D చేసినందుకు గాను నూట యాభై కోట్లు తీసుకున్నాడని సమాచారం. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం చేస్తున్న రాజా సాబ్ కోసం మాత్రం తన పారితోషికాన్ని కాస్త తగ్గించుకున్నాడట ప్రభాస్. రాజా సాబ్ సినిమాని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణ సంస్థ నిర్మిస్తోంది. గతంలో ఈ ప్రొడక్షన్ హౌస్ ఆదిపురుష్ చిత్రాన్ని తెలుగులో డిస్ట్రిబ్యూట్ చేసింది. ఈ క్రమంలోనే కొంతమేర నష్టాలొచ్చాయట. అందుకు బదులుగానే ప్రభాస్ రాజాసాబ్ కోసం కేవలం వంద కోట్లని మాత్రమే పారితోషికంగా తీసుకున్నాడని తెలుస్తోంది. అధికారికంగా బయటకు రానప్పటికీ ఇది నిజమై ఉండొచ్చని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ప్రభాస్ నుంచి నెక్స్ట్ రాబోయే మూవీ రాజా సాబ్ ఏడాది క్రిస్మస్కి రిలీజ్ ఉండొచ్చని అంటున్నారు. దీని తర్వాత స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ వరుసగా రానున్నాయి. ఈ లెక్క చూసుకుంటే రాబోయే ఐదేళ్ల వరకు ప్రభాస్ డైరీ ఖాళీ లేనట్లే. ఇవన్నీ పూర్తయ్యేసరికి డార్లింగ్ హీరో రెమ్యునరేషన్ రెండు వందల కోట్ల మార్క్ దాటేస్తుందేమో. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, bye.